namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. మాజీ ముఖ్యమంత్రి వై యస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతిని ఘనంగా జరుపుకున్నారు పొదిలి వైసీపీ నాయకులు. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పేదలకు అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజశేఖర రెడ్డి లేని లోటు రాష్ట్రానికి తీరని లోటు అని, ఆయన చేపట్టిన పథకాలు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయని నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం అడ్డరోడ్డు సెంటరు, అదేవిధంగా కొత్తూరు విశ్వనాథపురం సెంటర్, పాతూరులోని పెద్ద బస్టాండ్ సెంటర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు వైసీపీ నాయకులు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అడుగడుగున గుర్తు చేసుకొని ఉంటున్నాము. ఏ ముఖ్యమంత్రి కూడా రాజశేఖర్ రెడ్డి లాగా పరిపాలన చేసిన వాళ్ళు లేరు. అప్పట్లో ఆరోగ్యశ్రీ చేసి చాలా మంది ప్రాణదా ప్రాణదానం చేసిండు ఆయన. ఆరోగ్యం కానీ, వ్యవసాయదారులు వ్యవసాయానికి కానీ, ఆ విద్యాదానికి కానీ అన్నిటికీ చాలా చక్కగా చేసిండు. ఆయన్ని ఎవరూ కూడా మరవలేరు. ఏదో ఇప్పుడు వచ్చిన నాయకులు నిన్న ఒక ఆయన చెబుతున్నాడు, అబ్బా ఇదంతా రాక్షసి పరిపాలన చేసిండంట ఒక ఐదు సంవత్సరాలు. ఈయన నలభై ఏళ్ళు ఏ పరిపాలన చేసిండో ఆయనకు తెలియదు. నిన్న అన్నమయ్య జిల్లాలో చెబుతున్నాడు, చప్పట్లు కొట్టమంటారు పది మంది చేతులు ఎత్తటంలా. చేతులు ఎత్తండి అంటే ఎవరు ఎత్తలేదు. ఎవరు రాక్షసి పరిపాలన చేసిండ్రు? ఈ రోజు అమ్మఒడి అనేది ఎవరు పెట్టింది? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిండ్రు. మీరేమన్నా మీ పరిపాలన పదిహేను సంవత్సరాలు సీఎం గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా చేశారా? మరి ఎందుకు చేయలేదు ఆ రోజు మీకు ఆలోచన ఉంటే? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఆలోచనని మీరు అమ్మక వందనం అని పేరు మార్చిండ్రు. ఆయనలాగా చేసిన వాళ్ళు ఎవరు? అమ్మఒడి అనే పథకం తెచ్చిందే కాకుండా మనకిక్కడ పేద విద్యార్థులు అమెరికా పోయి వచ్చారు, ట్రిప్పులకి వెళ్ళారు, అన్నిటి ఆయన ఆయన డబ్బులు పెట్టి రాజశేఖర రెడ్డి గారు చదివిస్తే విదేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఈ రోజు ఆయన బర్త్డే రోజు కానీ, ఆయన చనిపోయిన రోజు కానీ విదేశాల అమెరికాలో కూడా చక్కగా ఆయన వర్ధంతిని కానీ జన్మదినాన్ని కానీ చక్కగా చేసుకుంటున్నారు. అది ఎందుకు చేసుకుంటున్నారంటే మాకు ఆ రోజు మేము చదువుకోలేని రోజుల్లో రియంబర్స్మెంట్ ఇచ్చి మమ్మల్ని చదివించింది రాజశేఖర రెడ్డి గారు. అందువల్ల మేము చదువుకోన్నాము, ఈ రోజు ఆయనకు రుణపడి ఉన్నాము, మేము ఎంతైనా ఖర్చు పెట్టుకుంటాము అనే రీతిలో వాళ్ళు అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా, నేను రెండు సార్లు వెళ్ళా, అమెరికా వాళ్ళు కూడా ఆదా మాట్లాడుతున్నారు. మరి ఎవరో ఎన్నో మాటలు చెబుతున్నారు, అవన్నీ తగినవి కాదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇంకా వాళ్ళ నాన్నకన్నా ఒక అడుగు ముందు వేసిండ్రు. కాకపోతే ఆయన కార్యకర్తలను కొంచెం పట్టించుకోకపోయింది కానీ లేకుంటే బ్రహ్మాండంగా పరిపాలన చేసిండు. ఆయనలాగా చేసిన వాళ్ళు ఎవరు లేరు. అమ్మఒడి కానీ, ఆరోగ్యశ్రీ కానీ, విద్యా కానుక కానీ, రియంబర్స్మెంట్ కానీ ఈ రోజు ఇప్పుడు చేసిన ఫీజు రియంబర్స్మెంట్ చాలా మంది ఆస్తులు అమ్ముకొని ఫీజులు కట్టుకుంటున్నారు. మేము ఇచ్చినాము సూపర్ సిక్స్ అంటారు. ఏ సిక్స్ ఇచ్చిండ్రో రమ్మని, ఏ సూపర్ సిక్స్ ఇచ్చిండ్రో?
ఏది కొంతమంది పెన్షన్లు తీసేసిండ్రు, పెన్షన్లు వచ్చినాయి. ఇది వ్యవసాయానికి వేసినాం మేము, రైతు భరోసా అన్నారు. నిన్న వాళ్ళ టీడీపీ నాయకులు ఒక ఆయన చెబుతుండ్రు, మేడం కొందరికి రెండు వేలు పడ్డాయి, కొందరికి ఏడు వేలు పడ్డాయి, కొందరికి ఐదు వేలు పడ్డాయి అని. అంటే ఇవన్నీ వాళ్ళకి కనపడలేదా కప్పిపుచ్చుకోవడానికి? మేము సూపర్ సిక్స్ ఇచ్చినాము అంటారు. ఏ సూపర్ సిక్స్ ఇలా పెన్షన్ మాత్రం పెంచిండు, ఒకేసారి ఇచ్చిండు. అదే ఆ పెన్షన్ కూడా కొంతమంది తీసేసి, సరే అది ఏదైతే ఒకటి ఇచ్చాడు. మీరు బస్సు ఫ్రీ అన్నారు, సంవత్సరం తర్వాత బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు. మరి సంవత్సరం ఎగ్గొట్టినట్టే కదా. మరి మూడు వేలు ఇస్తాము నిరుద్యోగ భృతి, ప్రతి ఆడకూతురికి పదిహేను వందలు అన్నారు. ఏమి ఇచ్చారు? ఏ ఆడకూతురికి పదిహేను వందలు ఇచ్చిండ్రో చెప్పమని వచ్చి ఏదో లాస్ట్ కి మేము ఇస్తాము ఒక సంవత్సరం గడిచిన తర్వాత. మన అచ్చెన్నాయుడు గారు చెబుతున్నారు, మేము పదిహేను వందలు లెక్కన ఆడవాళ్ళకి ఇస్తే రాష్ట్రాన్ని అమ్ముకోవాల్సి వచ్చింది అని. మరి రాష్ట్రాన్ని అమ్ముకోవాల్సి వచ్చింది అన్న వాళ్ళు అబద్ధాలు చెప్పి అధికారంలోకి ఎందుకు వచ్చారండి మీరు? ఆ రోజు తెలియదా మీకు అబద్ధాలు హామీలు ఇచ్చే రోజు? ఇవన్నీ అప్పుడు మీకు గుర్తు రాలేదా? అంటే మీ ఇష్టం వచ్చినట్టు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చెబుతున్నాం, మేము అప్పుడు బాధుడే బాధుడు అన్నారు ఇల్లు తిరిగి. ఇవాళ కరెంటు ఛార్జీలు పెంచలేదు ఎక్కడ? ఎందుకు పెంచారు ఈ రోజు? ఈ రోజు బాగలేదు ఎవరిని? ఇవన్నీ మీకు కనపడటం లేదా? అందరికీ కనపడుతుంది, జనాలందరికీ. ఎవరు వాళ్ళే మేము పెద్దలు గొప్ప వాళ్ళమని చెప్పుకుంటాను. ఏమి చేసింది లేదు. వాళ్ళు ఒకటి రెండు ఇచ్చిండ్రు, అమ్మఒడి అన్నారు, వన్ ఇయర్ ఎగ్గొట్టిండ్రు, రెండో సంవత్సరంలో ఇచ్చిండ్రు. కాదని చెప్పడంలో అది అసలు ఆ రూపకర్త ఎవరు? అమ్మఒడి కానీ, నేడు నేడు బడులు కానీ, హాస్పిటల్ కానీ ఎన్ని చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నారు వన్ ఇయర్ పోయిన తర్వాత. అంతేగాని రాజశేఖర్ రెడ్డి గారు చేసినట్టు తన కొడుకు చేశాడు. ఇంకా ఒక ఆకు ఎక్కువ చేస్తాడు ఈసారి వస్తే. తప్పకుండా ఇరవై తొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. అంతేను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.